హలో మమస్, ప్రేమ పేరుతో మోసం, ఆరేళ్లు వృధా, శ్రీముఖి వీడియో వైరల్. బుల్లితెరపై యాంకరింగ్ చేస్తూనే సిల్వర్ స్క్రీన్పై కూడా కనబడుతూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. సినిమాల్లో అడపాదడపా వస్తున్న ఆఫర్స్ని ఉపయోగించుకుంటుంది. నటి కావాలని శ్రీముఖి పరిశ్రమలో అడుగుపెట్టారు. హీరోయిన్గా ప్రయత్నాలు చేశారు. అదంత ఈజీ కాదని తెలుసుకొని బుల్లితెరకు షిఫ్ట్ అయ్యారు. పటాస్ షో శ్రీముఖికి ఫేమ్ తెచ్చిపెట్టింది. ఇది ఇలా ఉంటే బిగ్ బాస్ సీజన్ త్రీలో కూడా శ్రీముఖి తన సత్తా చాటి రాహుల్ సిప్లిగంజ్కి గట్టి పోటీ ఇచ్చింది. తెలుగు బిగ్ బాస్లో తొలి మహిళా విన్నర్ శ్రీముఖినే అనే మాటలు కూడా వినిపించాయి. ఇక తాజాగా శ్రీముఖికి సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక వ్యక్తితో శ్రీముఖి మాట్లాడుతూ కనిపించింది. నువ్వు నాకు ప్రపోజ్ చేశావు, ఆ తర్వాత మాత్రం ప్రేమ కాదు నా కెరియర్ ముఖ్యమని వెళ్ళిపోయావు. ఇప్పుడు ఛాన్స్ ఇమ్మంటే ఎలా ఇస్తాను, నాకు ఆరేళ్లు వృధా అయిపోయింది అంటూ ఒక అబ్బాయితో మాట్లాడుతూ కనిపించింది శ్రీముఖి. ఆ అబ్బాయి మాత్రం శ్రీముఖిని కన్విన్స్ చేయడానికి ఎన్నో చెబుతూ కనిపించారు. ఈ క్రమంలో ఇతనే శ్రీముఖి లవర్ అని అందరూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. అయితే అసలు విషయానికి వస్తే ఇది కేవలం బిగ్ బాస్ అగ్ని పరీక్షలో కేవలం ఒక చిన్న స్కిట్ మాత్రమే. ఇక ఈ స్కిట్ చూసి ఇదంతా నిజమే అనుకుంటున్నారు ఎంతోమంది.